అందుకే వివేకానంద స్వాములు అన్నారు అప్పుడు, ఎప్పుడు 1897 అంటే 50 సంవత్సరాల తర్వాతే స్వాతంత్ర్యం వచ్చింది. అప్పుడు అన్నారు, రాబోయే 50 సంవత్సరాలు ఈ గుళ్ళల్లో దేవుళ్ళందరికీ స్ట్రైక్ చేసేయండి, తలుపులు వేసేయండి, సాటి మానవుల దేవుళ్ళుగా పూజించండి అన్నారు. అప్పుడు ఆయన భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పారు, సర్వతః పాణిపాదం తత్ సర్వతః శిరశిరోముఖం అని 13వ అధ్యాయం భగవద్గీతలో ఒక శ్లోకాన్ని చెప్పారు. ఆ శ్లోక భావం అది, అందరి మనుషుల్లోనూ మానవులుగా చూడు, దేవుళ్ళుగా చూడు. ఆ గుడుల్లో ఉండే వాళ్ళు అడగరు, ఉప్పు తక్కువైందా, నిన్నటి ప్రసాదం మళ్ళీ ఇచ్చావా అనేవి అడగరు. మనుషులు అడుగుతారు, వాళ్ళకి దగ్గర దగ్గర సేవలు చెయ్యి అని ఆ బోధన చేశారు. అటువంటి మనస్తత్వం మనకు సమాజంలో ఉంటే దైవత్వమే కదా ప్రతి దగ్గర. అది యోగం అవుతుంది. ఆ చేసే పనులు యోగం అవుతాయి. యోగం అంటే ఏమిటి? అనుసంధానం. యోగా అంటే యుజ్ ధాతువులో నుంచి వస్తుంది. యోగ్, యోగ్ అంటే ఇంగ్లీష్లో యోగ్ అంటే కలపడం, యోగం అనుసంధానం. ఎవరితో అనుసంధానం చేస్తాం? మామూలు పని అయితే అనుసంధానం చేస్తుంది. మనం శ్రమిస్తాము, ఫలితం అనుసంధానం ఎక్కడవుతుంది? బ్యాంకులో అవుతుంది. అది వీక్లీ, మంత్లీ, డైలీ కావచ్చు. మన అనుసంధానం బ్యాంకులో బ్యాలెన్స్ పెరుగుతుంది. ఈ అనుసంధానం కాదు అక్కడ మెయిన్ కావాల్సింది. యోగంలో దేవుడితో అనుసంధానం అవుతుంది. దేవుడితో అనుసంధానం ఎలా అవుతుంది? ప్రకృతి నియమాలు ఉన్నాయి కదా, ప్రిన్సిపల్స్ ఎలా అది గవర్నింగ్ అవుతూ ఉంది కదా, దానితో అనుసంధానం అవుతుంది. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవత. ఆ ప్రవర్తితం చక్రం, ఆ చక్ర ప్రపంచ చక్రం, ఈ ప్రకృతి చక్రం ఒక నియమం పెట్టున్నారు కదా, ఆ నియమానికి అనుసంధానం అవుతాం. ఆ నియమాన్ని నడిపేది ఏమిటి? డివైన్ ప్రిన్సిపల్ అంటాం దాన్ని. డివైన్ ప్రిన్సిపల్ అది నిస్వార్థత. నిస్వార్థత అనే దాన్ని అక్కడ ప్రిన్సిపల్గా పెట్టారు. స్వార్థత ఉండేదాన్ని నిస్వార్థతగా చేసినప్పుడు మనలో ఆ డివినిటీ అనేది వస్తుంది. ప్రతి పనిలో మనం అక్కడ స్వార్థత, నిస్వార్థత రెండూ ఉంటాయి. మన స్వార్థతగా ఉండేది కొంచెం ఉంచుకోవాలి, నిస్వార్థతగా ఉండేదాన్ని ఎక్కువ పంచుకోవాలి. అప్పుడే అది దానికి అనుసంధానం అవుతుంది. అనుసంధానం అయినప్పుడు అక్కడ రివీల్ అవుతాయి. అది secret. Why a man must be moral అని వివేకానంద స్వామిని అడిగారు. నేను ఎంతో కష్టపడి సంపాదించుకుంది ముక్కు ముఖం తెలియని వాళ్ళతో పంచుకోమని చెప్తున్నారు, అదేమిటండి న్యాయం, ఎక్కడ సాధ్యం అవుతుంది అని అంటే, దానివల్ల ఇక్కడ నువ్వు ఇస్తున్నావు, 1 రూపాయి ఇస్తే 1000 రూపాయలు అక్కడ పొందుతావు. ఎక్కడ పొందుతావు?
ఆ యూనివర్సిటీ లెవెల్లో పెరుగుతాం, అంటే సమష్టి లెవెల్లో పొందుతాం. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక ఎంట్రీ అయితే పోస్ట్లో అతనికి ఆ కలెక్టరేట్, ఆ డిస్ట్రిక్ట్లో ఉండేటివన్నీ ఆయన టేబుల్ పైకి వస్తాయి, రివీల్డ్ సీక్రెట్స్. మిగతా వాళ్ళకి దొరుకుతాయేమిటి? ఆ ఆఫీసులో ఉండే సబార్డినేట్స్ కూడా అవి యాక్సెసిబుల్ కాదు. మరి అంత ఆయన అడగకముందే ఆ టేబుల్ పైకి వచ్చాయంటే ఏమిటి అక్కడ secret? He has entered to that IAS range. అందువల్ల ఆల్ నేషనల్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్స్ అన్నీ అతనికి అర్థమవుతున్నాయి. ఆ ఎంట్రీ అనేది నిస్వార్థత. ఆ నిస్వార్థత అనేది అదే ఒక కీ దానికి. దాంట్లో ఒకసారి ఎంట్రీ అయితే అన్నీ చూపెడుతుంది ప్రకృతి. దానికోసం మనం అది అప్పుడు ఆ నిస్వార్థత అనేది ఇలా వస్తుంది. దైవత్వంతో సర్వం భగవంతుడు ఉన్నాడు, నేను చేసే మంచి పనికి మనుషులు ప్రశంస చేయకపోయినా, గుర్తింపు ఇవ్వకపోయినా రాత్రి పగళ్ళు ఒక రికార్డ్ అవుతూ ఉంటుంది. యూనివర్సల్ సీసీ కెమెరా ఉంది. ఇప్పుడు మనకు గూగుల్ డేటా ఉంది కదా, ఇప్పుడు నిన్న మొన్నటికి ఎప్పుడో పెట్టేస్తున్నారు యూనివర్సల్ డేటా. ఆ డేటాలో మొత్తం మన కదలిక అంత మెటిక్యులస్గా హై రెజల్యూషన్ ఫొటోస్ అక్కడ రికార్డ్ అవుతూ ఉంటాయి. వాటిల్లంతా మనకు తిరిగి వస్తూ ఉంటుంది. మనకు ఏ విధంగా అయితే ఈ ఫిజికల్ అమౌంట్ బ్యాంకుల్లో ఖాతాలు పెట్టుకుంటున్నామో ఆ విధంగా మనకు కూడా మోరల్ పవర్, మోరల్ బ్యాంకింగ్ ఉంది, Spiritual బ్యాంకింగ్ ఉంది. ఇప్పుడు కొన్ని దేశాల్లో యూరోప్లో సర్వీస్ బ్యాంకింగ్లు పెట్టుకున్నారు. మనకి ఎప్పుడో ఉంది. మనకి ఇంకా అడ్వాన్స్ మోరల్ బ్యాంకింగ్ ఉంది, Spiritual బ్యాంకింగ్ ఉంది. దాంట్లోంచి వస్తూ ఉంటుంది నిరంతరాయం. దాని అంతా మాస్టర్కి కావాలంటే నిస్వార్థత అనేది కావాలి. ఆ నిస్వార్థత ఎప్పుడు వస్తుందంటే మనం చేసే ప్రతి పనిని దైవంతో అనుసంధానం చేస్తే మనకు ఉండేది అన్నీ అనుభవిస్తాం, ఇంకా కూడా అనుభవిస్తాం. అది మనకు మనం ఏం చేసాం.